నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో మండల అధ్యక్షుడు గన్నే సుబ్బనర్సయ్య నాయుడు ఆధ్వర్యంలో ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్ నందు మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ముందుగా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి అంజలి ఘటిస్తూ జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. రాజంపేట టీడీపీ మండల అధ్యక్షుడు గన్నే సుబ్బనర్సయ్య నాయుడు మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గంలో ప్రధాన సమస్య అయిన అన్నమయ్య డ్యాంను పూర్తి చేయడం, రాజంపేట జిల్లా సాధన, రాజంపేటకు మెడికల్ కాలేజ్ సాధించడమే తమ లక్ష్యమని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సర్వసభ్య సమావేశానికి క్లస్టర్, యూనిట్ ఇన్ఛార్జీలు, మండల, గ్రామ కమిటీ సభ్యులు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
రామారావు గారు మహానుభావులు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నటువంటి నినాదంతో ఆ పార్టీ స్థాపించారు. బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన ఆ పార్టీ ఇన్ని రోజులు కూడా అఖండ విజయాలతో కొనసాగుతుంది. ఇలాంటి కార్యక్రమాలని మనం జరుపుకున్నామంటే కారణం ఆ రోజు ఆ మహానుభావులు స్థాపించిన పార్టీయే. ముఖ్యంగా ఈ సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడానికి కారణం రాజంపేట ముప్పై నుంచి యాభై వేల మెజార్టీతో గెలిచిందని అంచనా వేశాం. ఎలక్షన్ ముందు రోజుకు రోజుకి సమన్వయపరచుకోకపోవడం, కార్యకర్తల్ని మొదటి ప్రాధాన్యత ఇవ్వకపోవడం సీనియర్ నాయకులకి. మూడవ విషయం ఏంటంటే ఆయన కొత్తగా వచ్చినప్పటికీ ప్రతి ఒక్కరూ కలిసి కలుపుకొని రెండు మూడు వర్గాలున్నా వర్గాలు లేకపోయినా పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ ఒకే వర్గం, పార్టీ వర్గం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదో కారణాల వల్ల పార్టీ ఓడిపోయింది అవన్నీ చెప్పుకోకూడదు, పార్టీలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఎలక్షన్ తర్వాత కొందరిని కొందరు ఒక్కొక్కరుగా దూరం చేసుకుంటూ వస్తున్నారు. దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ దుర్మార్గం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, జడ్పీ చైర్మన్కి భయపడాల. మన పార్టీ ఏ ఒక్కరూ భయపడే అవసరం లేదు. మనకు ఎదుర్కొన్న గ్రామ కమిటీ అధ్యక్షులతో మాట్లాడవచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థితో మాట్లాడవచ్చు, జిల్లా అధ్యక్షులతో మాట్లాడవచ్చు. నువ్వు వాడికి పోయి వచ్చినావు, నా కాడికి రావద్దు అనడానికి మేమందరం నీ కింద కూలోళ్ళం కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం. కార్యకర్తలను గుర్తించినప్పుడు నాయకుడు ఎదగలేడు. అలాంటి రాజకీయ నాయకులు మాకు అవసరం లేదు. ఎవరు ఎంత గొప్పోడైనా కావచ్చు, పార్టీ కార్యకర్తలు గుర్తించాలి. మేము ఎవరికి ఫోన్ చేయము, పార్టీ సభ్యత్వాలు కార్యక్రమాలు కావచ్చు ఎవరికి ఫోన్ చేయము, పార్టీ కార్యక్రమాలకు చెప్పము, మీరే మీరు తెలుసుకొని రావాలి. మేమేమన్నా పార్టీ కార్యకర్తలమా లేకపోతే మీ కింద పనిచేసే కూలోళ్ళమా? హెచ్చరిస్తున్నా, చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు గుర్తింపు గౌరవం లేకపోతే పార్టీ తగు చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా నేను చెప్పబోయే ప్రధాన కారణం ఏంటంటే, మన సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమం జరిగింది. అక్కడ చాలా మంది పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అక్కడికి వెళ్ళాం. ఎందుకు మీరు ఈ సభ్యత్వ కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి వారికి మాత్రం పరిమితం చేశారు, ఎందుకు చెప్పలేదు అడిగితే కమిటీలు రద్దయ్యన్నారు. కమిటీలు రద్దు అయితే అందరూ ఎలా వచ్చారు, మీరు పిలిపించకపోతే అంటే వాళ్ళు తెలుసుకోవచ్చారని చెప్పాడు. మరి నాకెందుకు ఫోన్ చేస్తారు? ఎవరు ఫోన్ చేస్తారు? వైసీపీ కార్యకర్తలు ఫోన్ చేస్తారు. వాళ్ళ గ్రామాల నుంచి కూలోళ్ళు తొలగొచ్చుకొని వాళ్ళతో మాకు ఫోన్ చేపించి కార్యక్రమం చేయమంటే కనీసం ఈ రోజు ప్రోగ్రాము, రేపు ప్రోగ్రాం, మొన్నటి ప్రోగ్రాం చెప్పాలి. ఒక వన్ అవర్ ముందన్న కనీసం వాళ్ళ పిఏతోనో అతను ఒక మెసేజ్తోనో చేయాలి. అవి అవి లేవు. వ్యక్తుల పేర్లు అవసరం లేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఒకటే అడుగుతున్నాను, రాజంపేటలో ఏ కార్యకర్తన కావచ్చు, చంద్రబాబు నాయుడు గౌరవించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, ఎంపీ అభ్యర్థులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఎవరి దగ్గరైనా పోయి ధారాళంగా పని అడగవచ్చు, వాళ్ళతో కలిసి ఫోటో దిగొచ్చు, వాళ్ళు ఎక్కడికి ఆహ్వానించినా పోయి పార్టీ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కార్యకర్తల ఐక్యత ఉంది. నాయకుల లోపం మీరు వర్గాలు ఏర్పరచుకుని కార్యకర్తలు బురద పూసి పార్టీని నిర్వీర్యం చేయాలంటే అది కాదు, అది నీ వల్ల ఎవరి వల్ల కాదు. కాబట్టి గౌరవించి చెప్తున్న అందరూ కూడా ఏ కార్యకర్త జగన్మోహన్ రాజు గారికి కావచ్చు, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కావచ్చు, రేపు ఎవరికి వైసీపీ వాళ్ళు తీసుకొని చంద్రబాబు నాయుడు పార్టీ పెద్ద పదవి ఇచ్చినా వాళ్ళు కావచ్చు, అందరితో కలవచ్చు. అది కాదు, కలవకూడదు, ఆడికి పోయినా నా దగ్గరికి వచ్చేవారిని రాజంపేట ప్రజలు దూరం పెడతారు, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు చంద్రబాబు నాయుడు. కార్యకర్తలుగా సస్పెండ్ చేసేది వారు, మీరు మా వాళ్ళు కాదు, ఆ వర్గం ఈ వర్గం ఉన్నటువంటి వారిని సస్పెండ్ చేస్తారు దగ్గరలో ఎవరైనా కావచ్చు. ఇది గుర్తుంచుకొని కార్యకర్తలు కలుపుకొని పోవాలి. వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన తప్పులు కప్పించుకోవడానికి వాళ్ళు ఈయన ప్రాధాయపడితే మన పార్టీ సీనియర్ నాయకులు తెలియకుండా వాళ్ళు ఆహ్వానించడం, వాళ్ళతో కొన్ని కార్యకలాపాలు జరపడం. ఇందాక మా బ్రదర్ చెప్పాడు, ఎంపీడీఓ కార్యాలయంలో జరిగినటువంటి వాళ్ళు ఏర్పాటు చేయడం ఏంటి? అధికార పార్టీ కార్యక్రమం సర్వసభ సమావేశం ఏర్పాటు చేస్తే ప్రోటోకాల్ ప్రకారం అధికారులు వాళ్ళు పిలుస్తారు, అంతేగాని వాళ్ళు ఏర్పాటు చేసిన కార్యక్రమం వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేసి మురళీమోహన్ రెడ్డి వాళ్ళ శ్రీనివాస రెడ్డి వాళ్ళు ఏమన్నా ప్రోటోకాలా? వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేసేది, వాళ్ళు భోజనం ఏర్పాటు చేస్తే మాకు ఇంటిమేషన్ లేకుండా నువ్వు అటెండ్ అవుతావా అంటే వాళ్ళందరూ చెప్తే భయపడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ వెంటబడి పరిగెత్తారు అనుకుంటున్నారు. మీరేమన్నా బాధ్యత ఉండాలి. ఒక పదవి తీసుకున్నా, ఒక చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఒక టికెట్ ఇచ్చినా, మీరు ఎలక్షన్ చేసినా, గెలిచినా, ఓడిపోయినా నిష్కల్మషంగా పనిచేయాలి. మీకు ఇచ్చిన గౌరవం నిలబెట్టుకోవాలి. ఈరోజు ఇంతమందిని ఏర్పాటు చేయడానికి కారణం నాతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి అన్యాయం జరుగుతుంది. నిజంగా పనిచేసిన కార్యకర్త ఎవరు కూడా మేము ఆదాయం ఆశించి కాదు, మీరు ఇచ్చే గౌరవమే ఒక రెస్పెక్ట్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కార్యకర్త తిరుగుతాడు. కనీసం ఇరవై ఐదు పంచాయతీలు ఏ కార్యకర్తకు తెలియకుండా సభ్యత కార్యక్రమం ఎలా చేస్తారు?
ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడితే ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది, కార్యకర్త కనుమరుగైపోతాడు. అది కాదు, అండదండగా పార్టీ ఉంది. మనం విజయవాడకి వెళ్ళాం, నిజాయితీగా పనిచేసిన ప్రతి కార్యకర్తకి పార్టీ నుంచి భరోసా ఉంటుంది. ఎవరికి భయపడిన అవసరం లే. కార్యకర్తలు గౌరవించిన అతనే నాయకుడు. కార్యకర్తలు పక్కన పెట్టి కొత్త వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు పక్కన పెట్టి వైసీపీ వాళ్ళని వాళ్ళ కేడర్ని, సొంత కేడర్ని బలపరచుకోవాలా, బలపరచుకోకూడదు. ఇంతకుముందు మల్లికార్జున రెడ్డి గారు బలపరచుకొని కొత్త టీం తీసుకెళ్ళిపోయారు. పార్టీ కార్యకర్తల్ని మంచి కార్యక్రమాలకి, పార్టీ కార్యక్రమాలకు ఉపయోగపెట్టుకోండి. దయచేసి రాజంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు నాయకులు హెచ్చరించేది ఏంటంటే, పార్టీ కార్యకర్తలు గుర్తించండి. ఇక్కడ పార్టీ పటిష్టంగా కార్యకర్తలు ఉన్నారు, అందరూ నిష్కల్మషంతో పనిచేస్తున్నారు. సభ్యత కార్యక్రమం నమోదు ఈరోజు కూలోళ్ళు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. ప్రతి గ్రామంలో కార్యకర్తలు ఉన్నారు. హౌస్ మ్యాపింగ్ ఎప్పుడు దగ్గర చేయించాం, మేమంతో భారీగా చేయించాం. ఆరు మండలాల్లో మా మండలం మెజార్టీ, పది క్లస్టర్లు మా మండలం క్లస్టర్ మెజార్టీ వచ్చేది ప్రతాప్ రాజు గారు మేము చేశాం. ఏ విధంగా సొంత కార్యకర్తలతో. ఈరోజు సభ్యత్వ నమోదు చేసేవాళ్ళు ఎవరు చేస్తారో ఒకసారి గమనించండి. కూలోళ్ళు పెట్టి సభ్యత్వ నమోదు చేపిస్తారా? కూలోళ్ళు పెట్టి సభ్యత్వ నమోదు చేపిస్తే అది సంప్రదాయమేనా? ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కమిటీ అధ్యక్షుల్ని, బూత్ కన్వీనర్ని, మండల అధ్యక్షులు కలుపుకొని సభ్యత్వం చేయాలన్నటువంటి విషయం పార్టీ ఆదేశాలు ఇచ్చింది కదా, ఆదేశాల మేరకు నడుచుకోవాలి కదా. దయచేసి అందరికీ ఏం చెప్తున్నామంటే, ఆ నాయకుడి దగ్గరికి పోతే పని కాదు, ఆ నాయకుడి దగ్గరికి పోతే పని అవుతుంది.